హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewifecreatives gardening channel అండి. మన గార్డెన్ ఎలా ఉంది ఏంటి అనేది ఈరోజు అప్డేట్ ఇవ్వబోతున్నా. చాలా రోజుల నుండి నేను వీడియోస్ పెట్టలే కదండి, ఇగో ఇది కారణం. నేను నిజం చెప్పాలంటే ఒక 10 డేస్ ఊరెళ్ళినా అండి. ఇంటికి వచ్చేసరికి మొక్కలన్నీ ఇలా అయిపోయాయి, మొత్తం గడ్డి పెరిగేసి కుండీలన్నీ అయిపోయినాయండి. ఇలా ఉండేసరికి ఏం చేస్తున్నా అంటే నేను ఇప్పుడు మొక్కలన్నీ తీసేస్తూ కుండీలలో ఎరువేస్తూ మళ్ళీ మట్టి కలిపి నింపుకొని ఇప్పుడిప్పుడే విత్తనాలు వేస్తున్నా అండి. ఇది మొలకెత్తడం కూడా స్టార్ట్ అయినాయి. ఇదిగో ఈ లైన్ మొత్తం క్లీన్ అయిపోయింది. ఈ సెకండ్ లైన్లో కూడా క్లీన్ చేశాను. ఇంకా మిడిల్ 2 లైన్స్ క్లీనింగ్ మిగిలిపోయిందండి. మళ్ళీ ఎరువేసి అంతా తవ్వి మొత్తము నీళ్లు బట్టి అంతా బాగా చేసిన తర్వాత కొన్ని మొక్కలు మిగిలినాయి. మిగిలిన అన్నీ తీసేసాను. ఇగో చూడండి, సమ్మర్ కాబట్టి నీళ్ళు సరిపోలేదు తోటకి. సరిపోకపోయేసరికి అంత ఎండిపోయిందండి. ఇది దోసకాయ వచ్చింది. ఇదైతే మంకీస్ కనబడకుండా ఇలా ఆకులు అడ్డు పెట్టినాయండి. ఇందులో ఒక మిర్చి ఉంది. కొంచెము తెల్లపైన కూడా ఎక్కువ ఉందండి. అదంతా మళ్ళీ స్ప్రే చేయాలి. చాలా పని అవుతుంది అసలు తోటలో. ఇక్కడ చూడండి ఒక బెండకాయ ఉంది. మిరపకాయలు కూడా, ఇది వైట్ బజ్జి మిర్చి, ఇగో గుత్తి గుత్తి పండినాయండి మిర్చి. చూడండి ఆరెంజ్ కలర్లో ఎంత బాగుంది కదా. ఇలా క్లీనింగ్, అది పుదీనా అయితే అంతా పోయింది, ఇగో ఒక్కటే కొమ్మ మిగిలిందండి. ఇంక ఇది చూసి నాకు ఏడుపు వచ్చేసింది, ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా ఏం వీడియోస్ నేను మీకు చూపించాలి అనిపించింది. నీళ్ళు పట్టారని పట్టడానికి ఒక అమ్మాయి ఉందండి, కానీ నీళ్ళు పట్టినా కూడా ఇలా అయిపోయింది ఆంటీ అని చెప్పారు. ఇక నేను ఏం చేయలేకపోయినా అండి. పంపర పనస చూసారు, ఒక్కటే మిగిలింది. 4 కాయలు పడితే ఒకటి, చివరికి ఒకటి మిగిలిందండి. ఇది అన్నీ రాలిపోయాయి నీళ్ళు సరిగా లేక. ఇప్పుడిప్పుడే తోట కోలుకుంటుంది.
అందుకనే నేను గార్డెన్ వీడియోస్ చేయలేకపోతున్నా. వాస్తవం ఇది. ఊరెళ్ళి వచ్చేసరికి మొత్తం చేతికి వచ్చేసిందండి. ఈరోజు అయితే చిన్న హార్వెస్ట్ కోసం వచ్చినాను. అదేంటి అంటే ఇగో కొంచెం పాలకూర, అదేవిధంగా తోటకూర, కొన్ని బెండకాయలు చూపించాను కదా, ఒక పులుసుకి సరిపోతాయండి. పులుసుకి సరిపోయే బెండకాయలు ఉన్నాయి, అవి కూడా కట్ చేసుకుంటాను. ఇక తోట పనులు ఏం చేస్తున్నాయి ఏంటి అనేది తప్పకుండా షేర్ చేస్తాను అండి. ఎందుకంటే కొత్తగా చేసే వాళ్ళకన్నా అంత యూజ్ అవుతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ నేను మళ్ళీ కొత్తగా మొదలెట్టినట్టే అండి. ఇక్కడ కూడా మిర్చి పండాయి చూడండి. మొక్కలన్నీ తీసి ఇలా గ్రో బ్యాగ్స్లో వేసాను. ఇది అంతా మళ్ళీ కొత్త కుండీలలో అడుగున వేసేసి పైన మట్టి కప్పామనుకోండి చక్కగా రెడీ అవుతాయి. ఈ లైన్ కొత్త స్టార్ట్ చేయడానికి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇగో ఇక్కడ గ్రో బ్యాగ్స్ చినిగిపోయాయండి పాతయి. మళ్ళీ కొన్ని ఆర్డర్ ఇచ్చాను, అవి వచ్చినాయంటే మళ్ళీ వర్షాలు పడగానే ఇంకా నాటు పెట్టేస్తాను. ఇక్కడైతే చిక్కుడు కొన్ని పెట్టానండి. ఇగో దొండ మొక్క కూడా ఎలా అయింది చూడండి. ఈ పరిస్థితికి ఇగో మొత్తం కట్ చేశాను. కట్ చేసిన తర్వాత మళ్ళీ కొత్త చిగుళ్ళు స్టార్ట్ అయినాయండి. ఇది అసలు నిజానికి ఏడుపు వచ్చేసింది నాకు. ఇది మన తోట పరిస్థితి. కొన్ని వంకాయ మొక్కలు తప్ప ఏం లేవు. తోటకూర చూసారా ఎంత బాగుందో. ఇది కూడా కూర దోశ అండి. మంకీస్ వస్తే మాత్రం ఏముండవు. ఇక్కడ చూడండి, ఆ కాకరకాయ కూడా లాస్ట్ ఇయర్ విత్తనాలు వేసిన కొంచెం చిన్నగా వచ్చిండే, ఇప్పుడు మంచిగానే వస్తుందండి. చూడాలి ఎంతవరకు మేల్ ఫీమేల్ ఉందా. మనం విత్తనాలతో వేస్తే మేల్ ఫీమేల్ ఉందో లేదో డౌట్ అండి. కానీ నేనైతే ఇది విత్తనాలతోటే వేశాను. ఓకే అండి, చిన్న వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.